బ్రహ్మోత్సవాల నూరేగు పరబ్రహ్మమును చూడగరండి చతుర్దశ భువన వాసులారా. ఏడు కొండలవే ఎంతో ఎత్తుగా నీల గగనమును చుంబించునెప్పుడు నీలమేఘ రుచి సంభ్రమమతులై నీలవర్ణుడగు స్వామి అని తలచి కనక తోరణములు జ్వల దీపము లుత్తుంగ రథము భక్తార్ణవమదే. అడుగో రథమున గరుడు మూపున అడుగో అడుగో అరవిందాక్షుడు. రాజాధిరాజ పదవులనున్నాను కోట్ల కోట్లకును పడగలెత్తినాను పగ్గమూల బట్టి రథమును లాగుచూ స్వామి బండి పశు పదవికి పరుగులు. అదృశ్య రూపులు ఇంద్రాది సురలే రథమును లాగుచు స్వామి సేవలకు తోసుక తోసుక పరుగులెత్తుదురు ఈ నరచీమలు స్వామి ముందెంత. సప్త మహర్షులు కనక కమలమూల పదమూల నుంచుచు అర్చించుచుండ అర్చకులారా ఓనరులారా మీరంతా తెలిసి వినయము నుండు. కసరబోకుడి భక్తులనెవరో ప్రహ్లాదుడో మరి తిన్నాడో ఉండును. స్వామి మనమునకు ఖేదము కలుగును తనకన్నా భక్తులెక్కువ స్వామికి. బ్రహ్మోత్సవాల ఊరేగు పరబ్రహ్మమును చూడగరండి చతుర్దశ భువన వాసులారా.